Hello friends, how are you all? ఈరోజు మన టాపిక్ ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్. మనం ప్రీవియస్ వీడియోలో ఇండియన్ పాలిటీలో భాగంగా పౌరసత్వం, సిటిజన్షిప్ గురించి చూసాం కదా. ఈరోజు దాని నెక్స్ట్ కంటిన్యూషన్ ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ గురించి చూద్దాము. భారత రాజ్యాంగంలో మూడవ పార్ట్ అంటే మూడవ భాగంలో ఆర్టికల్ ట్వెల్వ్ నుంచి థర్టీ ఫైవ్ వరకు ఫండమెంటల్ రైట్స్ గురించి తెలుపుతుంది. ఆర్టికల్ ట్వెల్వ్ నుంచి థర్టీ ఫైవ్ వరకు ఫండమెంటల్ రైట్స్ గురించి చెప్తుంది. ఈ ప్రాథమిక హక్కులు అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఏ ఎగ్జామ్లోనైనా ఖచ్చితంగా జనరల్ స్టడీస్ పేపర్లో ఖచ్చితంగా వన్ ఆర్ టూ మార్క్స్ వస్తాయి. అలాగే వెయిటేజ్ ఎక్కువ ఉన్న పేపర్లో ఇంకెక్కువనే వస్తాయి. సో చాలా ఇంపార్టెంట్, దాని గురించి చూద్దాం ఈరోజు. ఒకవేళ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగంలోని మూడవ భాగంలో ఆర్టికల్ ట్వెల్వ్ నుంచి థర్టీ ఫైవ్ వరకు పొందుపరిచారు. దీన్ని మనం అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించాము. బిల్ అమెరికాలో బిల్ ఆఫ్ రైట్స్ అని పిలుస్తారు. మన భారతదేశంలో ప్రాథమిక హక్కులుగా పిలుస్తున్నాము. అమెరికా దేశం నుంచి గ్రహించాము, డిరైవ్డ్ ఫ్రమ్ యుఎస్ఏ. నెక్స్ట్ ఈ ప్రాథమిక హక్కుల నేపథ్యం గురించి చూద్దాము, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్. ఈ ప్రాథమిక హక్కుల గురించి మొట్టమొదటిసారిగా అంటే మొట్టమొదటిసారి ప్రా ప్రాథమిక హక్కులు ఉండాలని తెలిపింది బాల గంగాధర్ తిలక్. ఎయిటీన్ నైంటీ ఫైవ్లో మొట్టమొదటిసారిగా బాల గంగాధర్ తిలక్ గారు స్వరాజ్ బిల్లులో ప్రాథమిక హక్కుల గురించి ప్రతిపాదించారు. చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఆస్కారం ఉంది. ఎయిటీన్ నైంటీ ఫైవ్ బాల గంగాధర్ తిలక్ స్వరాజ్ బిల్లులో ప్రకటించారు మొట్టమొదటి. నెక్స్ట్ పంతొమ్మిది వందల పదకొండు ఐఎన్సీ సమావేశం, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో కలకత్తాలో ప్రాథమిక హక్కుల గురించి ప్రస్తావించారు. తర్వాత nineteen twenty two Young India, Mahatma Gandhi గారి యంగ్ ఇండియాలో ప్రకటించారు ప్రాథమిక హక్కుల గురించి నైన్టీన్ ట్వంటీ టూలో. నెక్స్ట్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో అనిబీసెంట్ గారు కామన్వెల్త్ ఆఫ్ ఇండియా బిల్లులో ఐర్లాండ్ దేశంలో లాగా ప్రాథమిక హక్కులు ఇండియా కూడా ఉండాలని ప్రకటించడం జరిగింది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో అనిబీసెంట్. నెక్స్ట్ నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఐఎన్సీ మద్రాస్ సమావేశంలో ఎంఏ అన్సారీ గారు భారతదేశానికి ప్రాథమిక హక్కులు ఉండాలని ప్రకటించడం జరిగింది. Nineteen twenty seven I N C Madras M A Ansari సమావేశంలో. Next nineteen twenty eight Nehru report, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రాథమిక హక్కుల గురించి మొట్టమొదటిసారిగా ప్రకటించిన కమిటీ ఏదని అడుగుతారు. ఫండమెంటల్ రైట్స్పై మొట్టమొదటిసారి ప్రస్తావన చేసిన కమిటీ ఏదని అడుగుతారు. Nineteen twenty eight Nehru report మొట్టమొదటిసారి ప్రాథమిక హక్కుల గురించి ప్రతిపాదన చేసింది నెహ్రూ రిపోర్టు. తర్వాత nineteen thirty one Karachi I N C సమావేశంలో వల్లభాయ్ పటేల్ గారు ప్రాథమిక హక్కుల గురించి ప్రస్తావించారు. నెక్స్ట్ నైన్టీన్ థర్టీ వన్లో రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో గాంధీజీ గారు కూడా ప్రాథమిక హక్కుల గురించి ప్రస్తావించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ప్రాథమిక హక్కుల హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్. నెక్స్ట్ ఈ ప్రాథమిక హక్కులు ప్రపంచ రాజ్యాల గురించి చూద్దాం. అంటే వివిధ దేశాల్లో ప్రాథమిక హక్కుల గురించి ప్రస్తావించబడిన అంశాల గురించి చూద్దాము. మొట్టమొదటిసారిగా మ్యాగ్నా కార్టా పన్నెండు వందల పదిహేను, మ్యాగ్నా కార్టా ట్వెల్వ్ ఫిఫ్టీన్లో ట్వెల్వ్ ఫిఫ్టీన్లో ఇంగ్లాండ్ రాజైన జాన్ ఎడ్వర్డ్ గారు హక్కుల చట్టం జారీ చేశారు. ఇది లాటిన్ భాషలో మ్యాగ్నా కార్టా అని పిలుస్తారు. దీన్ని హక్కుల చట్టం అని పిలుస్తారు. మొట్టమొదటిసారిగా లిఖితపూర్వకంగా హక్కుల చట్టం జారీ చేసింది ఇంగ్లాండ్లో ట్వెల్వ్ ఫిఫ్టీన్ పన్నెండు వందల పదిహేనులో ఇంగ్లాండ్ రాజు. ఇదే హక్కులకు, ఈ ప్రాథమిక హక్కులకు మూలంగా భావిస్తారు. దీన్నే లాటిన్ భాషలో మ్యాగ్నా కార్టా అని పిలుస్తారు. మన భాషలో హక్కుల చట్టం అని పిలుస్తారు. హక్కుల చట్టం జారీ చేసిన మొట్టమొదటి దేశం ఏది అంటే ఇంగ్లాండ్. ట్వెల్వ్ ఫిఫ్టీన్లో ఇంగ్లాండ్ రాజు జాన్ ఎడ్వర్డ్ గారు ప్రకటన చేశారు. నెక్స్ట్ Bill of Rights sixteen eighty నైన్లో ఇంగ్లాండ్ బ్రిటిష్ పార్లమెంట్ కూడా ఈ హక్కుల గురించి తెలిపింది. తర్వాత Bill of Rights America seventeen eighty nine seventeen eighty నైన్లో బిల్ ఆఫ్ రైట్స్ అమెరికా మౌలిక రాజ్యాంగంలో పొందుపరచలేదు, కానీ కొన్ని సవరణల చట్టాల ద్వారా అమెరికాలో కూడా ప్రాథమిక హక్కుల గురించి ప్రస్తావించారు. స్వేచ్ఛ సమానత్వంతో జన్మించిన మానవుడు వాటిలోనే కొనసాగుతాడని అమెరికా రాజ్యాంగ పితామహుడైన father of American Constitution James Madison గారు తెలిపారు. ఈ అమెరికా రాజ్యాంగాన్ని సృష్టించిన వ్యక్తి జేమ్స్ మాడిసన్ గారు స్వేచ్ఛ సమానత్వంతో జన్మించిన మానవుడు వాటిలోనే కొనసాగుతాడని తెలిపాడు. Bill of Rights seventeen eighty nine. Next French హక్కుల ప్రకటన seventeen eighty nine. Seventeen eighty nine కాలంలో ఫ్రెంచ్ వాళ్ళు కూడా హక్కుల ప్రకటన గురించి ప్రస్తావించారు. తర్వాత రష్యా ప్రజల హక్కుల ప్రకటన నైన్టీన్ సెవెంటీన్ రష్యా. తర్వాత యుఎన్ఓ, చాలా ఇంపార్టెంట్ ఇది. ఐక్యరాజ్య సమితి విశ్వ మానవ హక్కుల ప్రకటన nineteen forty eight, Universal Human Rights Declaration nineteen forty eight. ఐక్యరాజ్య సమితిలో హక్కుల గురించి ప్రస్తావించిన ఇయర్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్, దాన్ని యూనివర్సల్ హ్యూమన్ రైట్స్ డిక్లరేషన్ అని పిలుస్తారు. నెక్స్ట్ ఈ ప్రాథమిక హక్కుల గురించి ఆర్టికల్స్ గురించి చూద్దాం. ఫండమెంటల్ రైట్స్ ఆర్టికల్స్ నిబంధనలు. రాజ్యాంగంలో మౌలిక రాజ్యాంగంలో మొట్టమొదటిసారిగా ఫండమెంటల్ రైట్స్ ప్రధానంగా ఏడు రకాలుగా విభజించారు. అంటే ఏడు ర ఏడు రకాల హక్కులు ఉండేవి. తర్వాత ఆస్తి హక్కును తొలగించారు. ఈ ఆర్టికల్స్ గురించి చూద్దాం మనం ఇప్పుడు. ఒకటి సమానత్వ హక్కు, Right to Equality Act article fourteen నుంచి ఎయిటీన్ వరకు తెలుపుతుంది. సమానత్వ హక్కు, Right to Equality article fourteen నుంచి ఎయిటీన్. నెక్స్ట్ స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు, Right to Freedom article nineteen నుంచి ట్వంటీ టూ వరకు తెలుపుతుంది. స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు, Right to Freedom article nineteen to twenty two. Next పీడనాన్ని నిరోధించే హక్కు, Right to Against Exploitation article twenty three నుంచి twenty four. Article twenty three twenty four దేని గురించి తెలుపుతుందంటే పీడ పీడనాన్ని నిరోధించే హక్కు. నెక్స్ట్ మత స్వాతంత్రపు హక్కు, Right to Religion article twenty five నుంచి ట్వంటీ ఎయిట్ వరకు తెలుపుతుంది మత స్వాతంత్రపు హక్కు. వీటి గురించి బేసిక్స్ క్వశ్చన్ అడగాలంటే ఇవి ఒక పక్కకి ఇచ్చి ఇంకొక సైడు జతపరచండి అని అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. బేసిక్స్ కూడా ఇంపార్టెంటే. సాంస్కృతిక విద్యా హక్కు, Cultural and Educational Rights article twenty nine thirty తెలుపుతుంది సాంస్కృతిక విద్యా హక్కు. నెక్స్ట్ ఆస్తి హక్కు, Right to Property article thirty వన్లో ఉండేది మౌలిక రాజ్యాంగంలో. కానీ నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం nineteen seventy eight forty fourth Constitutional Amendment Act ద్వారా దీన్ని తొలగించారు. అలాగే దీన్ని కేవలం చట్టబద్ధమైన హక్కుగా మాత్రమే మార్చారు. రైట్ టు ప్రాపర్టీ యాక్ట్ను తొలగించి కేవలం చట్టబద్ధమైన హక్కుగా మార్చారు. మళ్ళీ దీన్ని పన్నెండవ భాగంలో, రాజ్యాంగంలోని పన్నెండవ భాగంలో ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏలో చేర్చడం జరిగింది. నెక్స్ట్ రాజ్యాంగ పరిహారపు హక్కు article thirty two, Right to Constitutional Remedies article thirty టూలో పొందుపరచడం జరిగింది రాజ్యాంగ పరిహారపు హక్కు. నెక్స్ట్ ఈ ప్రాథమిక హక్కులు కొన్ని పౌరులకు మాత్రమే వర్తిస్తాయి. అలాగే మరికొన్ని పౌరులకు మరియు విదేశీయులకు మాత్రమే వర్తిస్తాయి. అంటే కొన్ని కొన్ని ఆర్టికల్స్ ఏమో ఓన్లీ సిటిజన్స్కే వర్తిస్తాయి, మరికొన్ని ఆర్టికల్స్ ఏమో బోత్ సిటిజన్స్కి అండ్ ఏలియన్స్, ఏలియన్స్ అంటే ఫారినర్స్కి కూడా వర్తిస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాము. ఓన్లీ సిటిజన్స్కి వర్తించే హక్కులు Article fifteen, article sixteen, nineteen, twenty nine, thirty. అంటే ఆర్టికల్ ఫిఫ్టీన్ అంటే మత, కుల, జాతి, లింగ భేద లే ఐదు వివక్షతలు లేకుండా చూడడం arti article fifteen. Next article sixteen ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు వివక్షత చూపరాదు. నైన్టీన్ స్వేచ్ఛ స్వాతంత్ర హక్కు. ట్వంటీ నైన్ థర్టీ మైనార్టీకి సంబంధించిన హక్కు. Article fifteen, article sixteen, article ninety nine, article twenty nine, thirty అనేవి మాత్రమే ఓన్లీ మన భారత పౌరులకు, ఓన్లీ మన దేశీయులకు మాత్రమే వర్తించే హక్కులు. మనం ఇది పౌరసత్వంలో కూడా చూడడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి బోత్ సిటిజన్స్కి అండ్ ఏలియన్స్కి వర్తించే హక్కుల గురించి చూద్దాం. మన భారతీయులకు మరియు విదేశీయులకు వర్తించే హక్కులు, సిటిజన్స్కి అండ్ ఏలియన్స్ బోత్కు వర్తించే హక్కులు article fourteen, twenty, twenty one, twenty one A, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight. వీటి గురించి మనం నెక్స్ట్ క్లాస్లో డెప్త్గా చూస్తాము ఈ ప్రాథమిక హక్కుల వర్గీకరణలో భాగంగా. ఇప్పుడు వీటికి సంబంధించి చూద్దాం. Article fourteen right to equality. Article twenty అక్రమ శిక్షలను శిక్షల నుండి రక్షణ పొందే హక్కు, అక్రమ శిక్షణకు వ్యతిరేకంగా రక్షణ పొందే హక్కు. ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కు, right to live. Article twenty one A right to education, విద్యా హక్కు. ఆర్టికల్ ట్వంటీ టూ అక్రమ అరెస్టుల రక్షణ. ఆర్టికల్ ట్వంటీ త్రీ పీడనాన్ని నిరోధించే హక్కు. ఆర్టికల్ ట్వంటీ ఫోర్ బాల కార్మిక వ్యవస్థ. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ మత స్వేచ్ఛ హక్కు. ఆర్టికల్ ట్వంటీ సిక్స్ మత వ్యవహారాలను నిర్వహించుకోవటం. ఆర్టికల్ ట్వంటీ సెవెన్ మత ప్రాతిపాదికన పన్ను విధింపులపై ఆంక్షలు. ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ప్రత్యేక బోధనపై మత బోధన చేయరాదు. నెక్స్ట్ ఈ ప్రాథమిక హక్కులు ఫండమెంటల్ రైట్స్ యొక్క ఆర్టికల్స్ గురించి ఒక్కొక్క దాని గురించి చూద్దాము. ఆర్టికల్ ట్వెల్వ్ అసలు ఈ రాజ్యం అనే భావనకు రాజ్యం నిర్వచన ఏ ఆర్టికల్లో ఉంది అంటే article twelve definition of state. ఇది ప్రీవియస్ ఎగ్జామ్లో, గ్రూప్స్ ఎగ్జామ్లో ప్రీవియస్ బిట్ అండి. రాజ్యం నిర్వచన గురించి తెలుపు ఆర్టికల్ ఏదని అడిగారు, ఆర్టికల్ ట్వెల్వ్. నెక్స్ట్ ఈ రాజ్యం నిర్వచన గురించి ఆర్టికల్ ట్వెల్వ్ తెలుపుతుంది కదా. అసలు రాజ్యం అనగా ఏంటో చూద్దాము. అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాల్లో ఉన్న గవర్నమెంట్, పార్లమెంటు, శాసనసభలు ఉంటాయి కదా. ఆ పార్లమెంటుకు సంబంధించి ఎగ్జిక్యూటివ్ అంటే కార్యనిర్వాహక, లెజిస్లేటివ్ అంటే శాసనసభ పరమైన సభలు, అలాగే స్టేట్ గవర్నమెంట్లో ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్, కార్యనిర్వాహక, శాసనసభ పరమైన సభల గురించి ఈ ఆర్టికల్ ట్వెల్వ్ రాజ్యం గురించి తెలుపుతుంది. అలాగే నెక్స్ట్ లోకల్ అథారిటీస్ లైక్ స్థానిక ప్రభుత్వాలు అంటే ఈ మున్సిపాలిటీస్, పంచాయతీలు, జిల్లా బోర్డులు, ట్రస్టులకు సంబంధించి అది కూడా రాజ్యం అనే తెలుపుతుంది. నెక్స్ట్ ప్రభుత్వం ద్వారా ఏర్పడిన చట్టబద్ధ చట్టేతర సంస్థలు అంటే చట్టేతర చట్టబద్ధ సంస్థలు లైక్ ఎల్ఐసి, ఓఎన్జీసీ, ఎన్టీపీసీ సంబంధించి మొదలైనవి కూడా ఈ రాజ్యంలో భాగంగానే తెలుపుతారు. నెక్స్ట్ ఆర్టికల్ ట్వెల్వ్ అంటే రాజ్య నిర్వచన గురించి చెప్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ థర్టీన్ గురించి చూద్దాం. రాజ్యాంగంలోని న్యాయ సమీక్ష గురించి ఇండైరెక్ట్గా అంటే ఆర్టికల్ థర్టీన్ అనేది న్యాయ సమీక్ష గురించే చెప్తుంది, కానీ ఇండైరెక్ట్గా పరోక్షంగా న్యాయ సమీక్ష గురించి తెలుపుతుంది. ఆర్టికల్ థర్టీన్ అంటే పార్లమెంట్ కావచ్చు, అంటే కార్యనిర్వాహక కానీ శాసనసభ కావచ్చు, అంటే పార్లమెంట్ అయినా లెజిస్లేటివ్ ఎగ్జిక్యూటివ్ అయినా ఎవరైనా రాజ్యాంగ స్ఫూర్తికి అంటే ఫండమెంటల్ రైట్స్కి విరుద్ధంగా భంగం కలిగించేలా ఉన్నట్లయితే ఆ చట్టాలు అనేవి చెల్లవు అని ఆర్టికల్ థర్టీన్ తెలుపుతుంది. నెక్స్ట్ ఈ ఆర్టికల్ థర్టీన్లో ఉన్న క్లాసెస్ చూద్దాం. ఆర్టికల్ థర్టీన్ క్లాస్ వన్ వచ్చేసి రాజ్యాంగం అమల్లోకి రాకముందు చేసిన చట్టాలు, అంటే బ్రిటిష్ రాజ్యాంగం వారు చేసిన చట్టాలు ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకంగా ఉంటే అవి చెల్లవని తెలుపుతుంది. Article thirteen thirteen clause one వచ్చేసి రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఉన్న చేసిన చట్టాలు ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకమైతే అవి చెల్లవు. Next article thirteen clause two, parliament చేసే చట్టాలు ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకమైతే అవి ఖచ్చితంగా చెల్లవు. అంటే పార్లమెంట్ ఏ చట్టాలు చేసినా అవి ప్రాథమిక హక్కులకు వ్యతిరేకమైతే అవి చెల్లవు, జ్యుడిషియల్ రివ్యూ చెల్. Next article thirteen clause three, ordinance like కేంద్ర రాష్ట్ర కేంద్రం లేదా రాష్ట్రాలు శాసనాలు చేస్తే ప్రభుత్వ నోటిఫికేషన్లు కానీ రెగ్యులేషన్స్ కానీ, అలాగే ఈవెన్ రాష్ట్రపతి దేశ దేశానికి అధినేత అయిన రాష్ట్రపతి, రాష్ట్రానికి అధినేత అయిన గవర్నర్ గారు ఏ ఆదేశాలు చేసినా అవి అవి ఏ ఆదేశాలు చేసినా అవి ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకంగా ఉంటే ఈవెన్ ఎంత పెద్దవారైనా ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకంగా ఉంటే ఖచ్చితంగా అవి చెల్లవు అని తెలుపుతుంది ఆర్టికల్ థర్టీన్ క్లాస్ త్రీ. అది ఫ్రెండ్స్ ఆర్టికల్ ట్వెల్వ్ థర్టీన్ గురించి. నెక్స్ట్ ఈ న్యాయ న్యాయ సమీక్షాధికారాలు, పవర్ ఆఫ్ జ్యుడిషియల్ రివ్యూ గురించి చూద్దాము. ఆర్టికల్ థర్టీన్ ప్రకారం పార్లమెంట్ ఏ చట్టాలు చేసినా ఫండమెంటల్ రైట్స్కి సవరించే అధికారాల గురించి సుప్రీంకోర్టు కొన్ని న్యాయ సూత్రాలు ప్రకటించింది. అవేంటో చూద్దాం. అంటే ఫండమెంటల్ రైట్స్కు సంబంధించి సవర సవరించే అధికారం పార్లమెంటుకు ఉంది, కానీ ఆ వాటికి సంబంధించిన కొన్ని న్యాయ సూత్రాలు సుప్రీంకోర్టు ప్రకటించింది. అవేంటో చూద్దాం. ఒకటి doctrines of severability, doctrines of waiver, doctrines of eclipse, అలాగే డాక్ట్రిన్స్ ఆఫ్ పేరెన్స్ ప్యాట్రియే. వీటి గురించి చూద్దాము. First doctrines of severability. ఈ డాక్ట్రిన్స్ ఆఫ్ సెవరబిలిటీ అంటే చూద్దాము. దీన్ని తెలుగులో కూడా డాక్ట్రిన్స్ ఆఫ్ సెవరబిలిటీ అనే పిలుస్తారు. ఇప్పుడు ఆర్టికల్ థర్టీన్ ప్రకారం పార్లమెంట్ ఏ చట్టాలు చేసినా అది ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకంగా ఉంటే అవి చెల్లవు కదా. సో ఇప్పుడు చేసే చట్టాలు ఉన్నాయి కదా, పార్లమెంట్ చేసే చట్టాల్లో ఏ భాగం అయితే ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకంగా ఉంటుందో కేవలం ఆ పార్టును మాత్రమే తొలగించడం గురించి తెలుపుతుంది. అంటే ఇప్పుడు ఒక చట్టం చేసిన చేశారనుకో, ఆ చట్టంలో ఒక భాగం అనేది ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకంగా ఉంది అనుకుందాం. ఆ భాగాన్ని మాత్రమే తొలగించి మిగతా భాగాన్ని అలానే ఉంచడం గురించి డాక్ట్రిన్స్ ఆఫ్ సెవరబిలిటీ తెలుపుతుంది. నెక్స్ట్ డాక్ట్రిన్స్ ఆఫ్ వైవరు. భారత రాజ్యాంగంలోని మూడో భాగం అంటే ప్రాథమిక హక్కుల ప్రకారం ఖచ్చితంగా ప్రభుత్వాలు ప్రాథమిక హక్కులను ఖచ్చితంగా అమలు చేయాలి. ఏ పౌరుడైనా తమ హక్కులను వదులుకోవడానికి వీల్లేదు. రాజ్యాంగం ప్రకారం న్యాయస్థానాలు వదులుకోవడానికి అనుమతించవు. ఆ వ్యక్తికి ఇష్టమున్నా లేకున్నా ఖచ్చితంగా ప్రాథమిక హక్కులను స్వీకరించాల్సిందే అని డాక్ట్రిన్స్ ఆఫ్ వైవర్ తెలుపుతుంది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో Baseswararao versus commission of income tax కేసులో ప్రస్తావించడం జరిగింది. ఈ డాక్ట్రిన్స్ ఆఫ్ వైవర్కి సంబంధించిన supreme court case nineteen fifty nine Baseswararao versus commission of India income tax. Next doctrines of eclipse గురించి చూద్దాం. ఎక్లిప్స్ అంటే గ్రహణం అని అర్థం తెలుగులో. రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఉన్న చట్టాలు అంటే బ్రిటిష్ రాజ్యాంగంలో ఉన్న చట్టాలు ఫండమెంటల్ రైట్స్కి పూర్తిగా వ్యతిరేకమైతే అవి చెల్లవని చెప్పుకున్నాం కదా ఆర్టికల్ థర్టీన్ క్లాజ్ వన్ ప్రకారం. కానీ అవి పూర్తిగా కొట్టేయబడవు, తాత్కాలికంగా గ్రహణం పడుతుంది. అందుకే దీన్ని డాక్ట్రిన్స్ ఆఫ్ ఎక్లిప్స్ అని పిలుస్తారు. క్లియర్గా తెలుసుకుందాము. అంటే ఇప్పుడు ఒక చట్టం article thirteen clause one one ప్రకారం ఫండమెంటల్ రైట్స్కి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటే అవి చెల్లవని చెప్పుకున్నాం కదా ఆర్టికల్ థర్టీన్ క్లాజ్ వన్ ప్రకారం. కానీ ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేయడం కుదరదు. ఇంకో చట్టం చేసే వరకు ఆ చట్టాన్ని అలానే ఉంచుతారు. అది అమల్లోకి రాదు కానీ రద్దు చేయబడదు. అంటే నెక్స్ట్ చట్టం వచ్చే వరకు తాత్కాలికంగా గ్రహణం పడుతుంది. సో అందుకే దీన్ని డాక్ట్రిన్స్ ఆఫ్ ఎక్లిప్స్ అని పిలుస్తారు. Next doctrines and parens patriae గురించి చూద్దాము. ఇది లాటిన్ వర్డ్. దీని అర్థం parents of his or her country. Doctrines of parens patriae అంటే ఇది ఒక లాటిన్ వర్డ్. బాల నేరస్తుల న్యాయ ప్రక్రియలో దీన్ని యూజ్ చేస్తారు. ఇప్పుడు బాల నేరస్తులు అంటే మైనర్ కదా, వారికి రాజ్యం ఒక రక్షకుడిగా లేదా తల్లిదండ్రుల వల్ల జోక్యం చేసుకొని తగిన సంరక్షణ చేయడం, దీన్ని డాక్ట్రిన్స్ ఆఫ్ పేరెంట్స్ ప్యాట్రియా అని పిలుస్తారు. తల్లిదండ్రులు తమ పిల్లల సంరక్షణ సరిగ్గా చూసుకోనప్పుడు రాజ్యమే ఆ బాధ్యతను వహిస్తుంది. ఇది డాక్ట్రిన్స్ ఆఫ్ పేరెంట్స్ ప్యాట్రియా. ఇది ఫ్రెండ్స్ ఈ ఫండమెంటల్ రైట్స్కి సంబంధించి introduction and article twelve thirteen గురించి. నెక్స్ట్ వీడియోలో ప్రాథమిక హక్కుల వర్గీకరణ గురించి తెలుసుకుందాం. ఒకవేళ వీడియో యూస్ఫుల్ అయిందనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.